పవిత్ర గంగానది భూమిపై ఎలా ప్రవహించిందో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ నమస్కారం. Mahabharatam సిరీస్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న: Pandavullo పెద్దవాడు ఎవరు? జవాబు: యుధిష్ఠిరుడు. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళదాం. తీర్థయాత్రలలో భాగంగా LomasaMaharshi Pandavulu గంగానది తీరం వద్దకు తీసుకువెళ్లాడు. అక్కడ ఆయన ధర్మరాజును అడిగాడు, ఈ పవిత్ర గంగానది భూమిపై ఎలా ప్రవహించిందో తెలుసా? ధర్మరాజు వినమ్రంగా తెలియదు అన్నాడు. అప్పుడు లోమశుడు చెబుతాడు, ఓ ధర్మపుత్ర, ఒకప్పుడు Bhageeratha అనే రాజకుమారుడు ఉండేవాడు. తన పితామహులు సగరుని పుత్రులు. వారు కపిలముని శాపంతో బూడిదైపోయారు. తమ ఆత్మలు విముక్తి పొందడానికి స్వర్గంలో ఉండే గంగ భూమిపైకి వచ్చి వారిపై ప్రవహించాలి. దానికోసం Bhageeratha తపస్సు మొదలుపెట్టాడు. Bhageeratha వేల సంవత్సరాల సూర్యుని దిశగా నిలబడి గంగాదేవిని ఆరాధించాడు. గంగాదేవి అతని భక్తితో కదిలి, నేను భూమిపై పడితే భూమి నా ప్రవాహం భరించలేదు అంది. అప్పుడు Bhageeratha శివుణ్ణి ప్రార్థించాడు, ఓ నీలకంఠ, నీవే గంగానది ప్రవాహాన్ని భరించగలవు. అప్పుడు శివుడు, Bhageeratha, నీ తపస్సు నన్ను ప్రసన్నం చేసింది. గంగాదేవి నా జటలపై పడవచ్చు. అలా గంగాదేవి ఆకాశం నుండి కిందకు దూసుకువస్తున్నప్పుడు శివుడు తన జటాలలో ఆమెను చుట్టి మృదువుగా భూమిపై ప్రవహింపచేశాడు. గంగానది కేవలం నీరు కాదు, అది తపస్సు, పట్టుదల, భక్తి యొక్క ప్రవాహం. మన జీవితంలోనూ కష్టాలు వచ్చి కూల్చినా Bhageeratha దృఢనిశ్చయంతో ముందుకెళితే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు ప్రశ్న: ద్రౌపదిని అవమానించినప్పుడు సభలో ఎవరు ఆమెకు సహాయం చేశారు? ఆప్షన్స్: ఏ యుధిష్ఠిరుడు, బి కృష్ణుడు, సి అర్జునుడు, డి భీముడు. మీ జవాబు కామెంట్స్లో రాయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.